హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ సాయంకాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సంతోషం ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినములో ప్రవేశపెడుతూ ఉన్నారు. అందును బట్టి దేవుని నామాన్ని మహిమపరిచి ఘనపరిచే వారముగా ఉన్నాము. కొద్ది నిమిషాలు లేఖన భాగాన్ని గమనించినట్లయితే హోషేయ గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని ప్రభు పేరిట ఆశపడుతూ ఉన్నాను. హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వాక్యము. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారము వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని హోషేయాకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి అతడు పోయి దిబ్లాయిము కుమార్తెను గోమెరు పెండ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అయి అతనికి కుమారుని కనగా యెహోవా అతనితో ఇలాగు సెలవిచ్చెను, ఇతనికి ఇజ్రాయేలు అని పేరు పెట్టుము. దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్. ఈ వాక్యములో మనము గమనించినట్లయితే ప్రభుల వారు ప్రత్యేకముగా ఆ హోషేయాకు దర్శనమిస్తూ ఆయన ఆవేదనను తెలియపరుచుకుంటూ ఉన్నారు. ఏమనంటూ ఉన్నారంటే, ఇశ్రాయేలు ప్రజలు చాలామంది ఏం చేస్తూ ఉన్నారంట? వ్యభిచారము చేస్తూ ఉన్నారంట. శారీరకమైనటువంటి వ్యభిచారము కాదు, కానీ వారు చేస్తున్నటువంటి నిజ దేవుణ్ణి విడిచిపెట్టి ఎవరినైతే దేవుడు ప్రత్యేకముగా, చాలా బాధాకరమైన విషయం ఈ మాట చెప్పడానికి ఏంటంటే, ఆ పది ఆజ్ఞలలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ పైన ఆకాశం అందే గాని కింద భూమి అందే గాని, అరే నిజదేవుడు అయినై ఉండి పూజలన్నిటికీ కూడా అర్హత కలిగినటువంటి దేవుడు, ఈ సృష్టికర్త, సర్వము ఆయనే. ఆయన అనుగ్రహ దండము వలనే మనము బ్రతుకుతూ ఉండగా మనము అనునిత్యము కూడా ఆయనకు శరణుజొచ్చి ఉండవలసిన వారముగా మనం ఉండి మన స్తుతుల ద్వారా ఆయన నామానికి ఆరోపిస్తూ ఆయన నామాన్ని మహిమ తెచ్చే విధముగా ఆయనకు సదాకాలము కూడా భయపడే వారముగా మనము ఉండవలసినటువంటి ఆ యొక్క ఆ స్థితి నుండి తొలగిపోబట్టే దేవుడు ఒక ఆజ్ఞను జారీ చేస్తూ ఉన్నారు. పైన ఆకాశం అందే కానీ, ఆ కింద భూమి అందే కానీ, భూమి కింద నీటి అందే కానీ, ఏ విగ్రహమునైనను ఏ ప్రతిమనైనను నీవు సాగిలపడకూడదు, పూజించకూడదు. ఎందు నిమిత్తం అంటే రోషము గల దేవుడు నీ దేవుడు కాబట్టి నీవు ఆయనను మాత్రమే ఆరాధన చేయాలి, ఆయనను మాత్రమే సేవించాలి, ఆయన పైన మాత్రమే నీవు ఆధారపడి ఉండాలి.
ఇది దేవుని యొక్క ఉద్దేశము. ఎందు నిమిత్తం అంటే ఆయన పూజించడానికి అర్హుడు కాబట్టి, ప్రతి అర్హత ఆయనకు కలిగి ఉన్నవి కాబట్టి, ఆయన స్వభావాన్ని బట్టి ఆయన వ్యతిరేకముగా ఏది కూడా చేయలేడంట. హల్లెలూయా. మరి అటువంటి దేవుణ్ణి ఆరాధన చేయకుండా ఆ యొక్క బిడ్డలు ఏం చేస్తూ ఉన్నారంట, ఆ యొక్క తన స్వాస్థ్యముగా పిలువబడినటువంటి పేరు పెట్టబడినటువంటి వ్యక్తులు ఏం చేస్తూ ఉన్నారంట, చాలా బాధాకరమైన విషయం. వారు ఏం చేస్తూ ఉన్నారంటే అన్య దేవతల తట్టు తిరుగుతూ ఉన్నారంట, విగ్రహారాధన చేస్తూ ఉన్నారంట. దేవుడికి దక్కవలసినటువంటి ఆ యొక్క ఆ ప్రతి ఆ యొక్క పూజలు అర్హులు అవన్నీ కూడా విగ్రహాలతో వారు ఏం చేస్తూ ఉన్నారంటే కలుస్తూ ఉన్నారని దేవుడు ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు ప్రియులరా. అయితే ఇక్కడ ఒక ఆలోచన మనము చేయగలుగుతూ ఉన్నామా? అదేమిటంటే దేవునికి ప్రజలకు కలిగినటువంటి ఆ యొక్క పరిస్థితిని బట్టి, పరిణామాలను బట్టి దేవుడు శిక్షించవలసినటువంటి పరిస్థితులు ఎలాగుండాలంటే, అయితే ఏదో ఒక రుగ్మత ద్వారా వారిని వారిని శిక్షించి ఆ రుగ్మతల ద్వారా వారితో మాట్లాడి ఆ పరిస్థితులు ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల ద్వారా వారితో మాట్లాడుతూ వారికి తెలియపరచాలి. అంతే కదా లెక్క. ఏదో రకంగా దేవుని యొక్క ఆక్రందన ఆవేదన ఏమిటో వారికి తెలియపరచాలి. ఇది జనరల్గా ఎక్కడైనా సరే జరిగేటటువంటి కార్యమే. మనము ఒక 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 దాని నిమిత్తము బాధపడుతూ ఉండగా, లేకపోతే ఒకరి నిమిత్తము వారి యొక్క చేష్టలను బట్టి బాధపడుతూ ఉండగా, మనం ఎందు నిమిత్తము బాధపడుతున్నామో ఎదుటి వారికి తెలియాలి. కానీ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంట, దేవుడు మనుషులందరినీ కూడా ఏకరీతిగా ప్రేమిస్తూ ఉన్నారు. పాపము చేయు వారిని కూడా ఆ స్థితిని నుండి బయటికి తీసుకుని రావాలని ఆయన జాలిగల హస్తములతో ఆ వైపుగా చాపి ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు ప్రియులారా. ఎవరిని కూడా శిక్షకు అప్పగించకుండగా వారిని ఏదో రకంగా బయటికి తీసుకొని రావాలి అని ముఖ్య ఉద్దేశముతో ఆయన ఉన్నారు. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే వారి పైన శిక్షను పంపించకుండగా, ఆ యొక్క దేవుని ఆ కోపము వారి పైన రగలకుండగా వారి ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే, నేను అనుభవిస్తున్నటువంటి బాధ వారికి తెలియాలని వారి పైన దేవుడు ఏ పనిని కూడా పూనుకుంటలేదు. కానీ తన నమ్మకస్తుడైనటువంటి సేవకుణ్ణి పిలిచి, వ్యభిచారము చేసినటువంటి స్త్రీని నువ్వు పెళ్ళాడితే ఆ స్త్రీ నిన్ను విడిచిపెట్టి మళ్ళీ తిరిగి యథా ఆ స్థానానికి వెళ్ళిపోతే ఆ బాధ ఎట్లాగుంటుందో సింబాలిక్గా చూపించాలని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే హోషేయ అనేటటువంటి ఒక నాయకుడిని ఎన్నుకుంటూ ఉన్నారు. ఇశ్రాయేలీల స్థితిగతులు ఈ రీతిలో ఉన్నాయి, వారి యొక్క విశ్వాస జీవితం ఈ రీతిలో ఉన్నది. కాబట్టి వారు చేసినటువంటి క్రియలు తెలియాలంటే ఒక మనుష్యుడిగా నువ్వు వ్యభిచారి వ్యభిచారములో ఉన్నటువంటి ఆ స్త్రీని నువ్వు పెళ్ళాడాలి అని చెబుతూ ఉన్నప్పుడు ఆ యొక్క సేవకుడైనటువంటి హోషేయ ఏ మాట కూడా ఎదురు సమాధానము లేకుండా దేవుని మాటకు తల ఒగ్గుతూ ఉన్నాడు. అది అవమానమే కానీ, నిందే కానీ, మరి ఒకటి ఏదైనా కానీ ఒక వ్యభిచారములో ఉన్నటువంటి ఆ స్థాయిలో దిగజారిపోయినటువంటి స్త్రీని చేసుకోవడానికి ఎవరు కూడా అంగీకరించరు. కానీ దేవుని యొక్క మాట ప్రకారముగా ఆయన ఉద్దేశాలు ఏ విధముగా ఉన్నాయో మరొక మాట ఏది కూడా ఆయన సమాధానము చెప్పలేదు. ఈయన ఎదురు కూడా చెప్ ప్రశ్నించలా దేవుణ్ణి, ఎందు నిమిత్తము చేసుకోవాలయ్యా, నేనేంటి ఇంత పవిత్రమైనటువంటి దేవుని దాసున్నై ఉండి నేను వ్యభిచరించినటువంటి ఒక స్త్రీని నేను ఏ రీతిలో పెండ్లాడగలను, ఏ రీతిలో చేరదీయగలను అని ఏ క్వశ్చన్ ప్రశ్న అడగట్లా. దేవుడు పలానా దాని గురించి నిన్ను ఎట్లా చేయమంటున్నా కాబట్టి నువ్వే రకంగా బాధపడవద్దు, ఇవేమీ లేవు. ఏంటంటే నమ్మకం, దేవుని పైన ఉన్నటువంటి అపారమైన నమ్మకం, సేవకుడి పైన ఉన్నటువంటి దేవునికి అపారమైనటువంటి నమ్మకం. హల్లెలూయా. ఇది నాన్న శ్రమ కలుగుతూ ఉండగా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎందు నిమిత్తం శ్రమల్లో నెట్టేశారో, ఎందు నిమిత్తం నా చెయ్యి వదిలేశారో, చాలామంది ఇదే ఆవేదనతో వారి యొక్క విశ్వాస జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. హోషియా కన్నా దేవుని యొక్క కాడి మోసే బలమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా ఈ దినాన? నిజంగా దేవుని యొక్క ఉద్దేశాలు బయలుపరచబడ్డానికి, దేవుని యొక్క మాటను వారికి తెలియపరచడానికి అవమానాన్ని భుజాన వేసుకుని వెళుతూ ఉన్నారు. ఈ దినాన ప్రతి సేవకుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా దేవుడిస్తున్నటువంటి ఆశీర్వాదాలను బట్టి పరిచర్య చేసేవారుగా ఉన్నారు. కానీ దేవుడిస్తున్నటువంటి శాపాలను బట్టి, దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క నిందలను బట్టి పరిచర్యకి చేయడానికి ముందుకు వెళుతూ ఉన్నారా? నిజంగా ఆలోచన చేయగలుగుతూ ఉన్నావా? హోషియాను బట్టి ఈ రాత్రికాల సమయమున నీవేమి నేర్చుకుంటూ ఉన్నావు? నీ జీవితంలో సక్రమమైనటువంటి ఆ యొక్క నడవడికి నడుస్తూ ఉండగా, దేవుని యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా పుష్కలంగా ఉండగా నీవు దేవుని పరిచర్య చేయడానికి ముందుకు వెళితే ఏమి లాభము, ఏమి ప్రయోజనము?
దేవుని నిమిత్తము అవమానాన్ని దిగమింగి, దేవుని నిమిత్తము నిందని దిగమింగి నీవు పరిచర్య భారాన్ని గనక మోసినట్లయితే నిజముగా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప మార్పులను తీసుకొని రావడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియులరా, ఆలోచన చేయగలుగుతున్న వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కలుగుతున్నటువంటి శ్రమ వలన దేవుడికి మహిమ వస్తుందేమో, ఎదుటి వారికి ఏదో ఒక నీతి వస్తుందేమో, నీతిని బోధించే ఆ ప్రక్రియ దేవుడు అలమర్చాడేమో తెలియదు కదా. ఆయన ఉద్దేశాలు ఏంటో తెలియదు, కనుగొనే జ్ఞానము మనకు లేదు. దేవునితో పాటుగా శ్రమైన, దేవునితో పాటుగా సంతోషమైన ఏదైనాను సరే ఆయన చిత్తము, ఆయన ఇష్టము నెరవేరాలి. మరి ముఖ్యముగా ఆయన ఉద్దేశాలు సఫలీకృతం కావాలి. అది నీ ద్వారా అయినట్లయితే నిజముగా నీవంతకన్నా నమ్మకమైనటువంటి బలా నమ్మకమైన దాసుడా అని అనిపించుకోగలం కదా. రాత్రికాల సమయం ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నా. నా ఈ చిన్న మాటలను ఆయన వినికిడిలో దీవించును గాక. కూడి ఉన్న మీకు అందరకు ఈ రాత్రికాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.